Hi friends, welcome back to our channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళైతే మన కలెక్షన్స్ వచ్చేసి అద్దరిపోయే కలెక్షన్స్ అండి. Sandy crape sarees చాలా లైట్ వెయిట్గా, మెత్తగా, షైనీగా ఉంటాయండి. మా ఛానల్ కానీ మీరు కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లస్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని అయితే షేర్ చేయండి. రెగ్యులర్గా మంచి కలెక్షన్స్ రీజనబుల్ ప్రైస్లో మీకు అందిస్తూ ఉంటాము. మాదైతే హోల్సేల్ షాప్ అండి, గుంటూరు వైష్ణవి మార్కెట్. ఫ్రెండ్స్, దయచేసి కాల్స్ అయితే ఎవరు చేయొద్దు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా మెత్తగా ఉంటుంది, షైనీగా ఉంటుంది. Sandy crape sarees అండి, ప్లెయిన్ శారీస్. ఇవైతే ముక్క చీరలు కాదు ఫ్రెండ్స్, బారు చీరలు, ఏక చీరలు అయితే వస్తాయి. ఇదిగోండి కలర్స్ అయితే చాలా కొత్త కలర్స్, క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది, షైనీగా ఉంది, స్మూత్గా ఉంది ఫ్రెండ్స్. ఇవన్నీ క్రిస్మస్ ఆఫర్ సేల్ అయితే మనం రిలీజ్ చేస్తున్నామండి. మన సబ్స్క్రైబర్స్ కోసం క్రిస్టమస్ ఆఫర్ సేల్స్లో మనం రిలీజ్ చేస్తున్నాం ఈ ఐటము. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. కలెక్షన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ మినిమం ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందల రూపాయల శారీస్ ఫ్రెండ్స్. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం అతి తక్కువ రేట్లు అయితే మనం అందిస్తున్నాము. ఓన్లీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. ఇదైతే రాయల్ బ్లూ వస్తుంది. వన్ శారీ అయితే రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ వస్తుందండి. అదే త్రీ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఫ్రెండ్స్. చూడండి కలర్స్ కూడా అన్ని కొత్త కలర్స్, చూడండి ఎంత బాగుంది ఇది. అన్ని కొత్త కలర్స్ అండి. ఇదిగోండి, ఇదైతే మనకి ఆరెంజ్ కలర్ వస్తుంది. చక్కగా మీరు వీటిని శారీస్గా యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా ఫైన్ ఫ్యాబ్రిక్. చాలామంది బోటిక్ పర్పస్ కూడా వీటిని యూజ్ చేసుకుంటున్నారు. వీటికి కొద్దిగా మనం డిజైన్ బ్లౌజ్ కానీ వేసుకుంటే, ప్యానప్ చేసుకుంటే మనకి వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు, పదిహేను వందల రూపాయల శారీ లుక్ అయితే వచ్చేస్తుంది. కలర్స్ అన్నీ కొత్త కలర్స్ అండి. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదైతే మనకి బ్లాక్ కలర్ వస్తుంది. చూడండి క్వాలిటీ అయితే చాలా షైనీగా ఉంది. మనమైతే వీడియో పెట్టిన తర్వాత వన్ ఆర్ టూ అవర్స్లోనే స్టాక్ చాలా వరకు అయితే క్లోజ్ అయిపోతుందండి, స్టాక్ అయిపోతుంది. ఎవరైతే ముందుగా సెలెక్షన్ చేసుకుని ఎవరైతే ముందుగా ఆన్లైన్ పేమెంట్ చేస్తారో వాళ్ళకే స్టాక్ అయితే అవైలబిలిటీ ఉంటుంది ఫ్రెండ్స్. కలర్స్ చూసారా, అన్నీ చాలా షైనీగా ఉన్నాయి చూసారా. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదైతే రాణి పింక్ వస్తుంది. దయచేసి అందరూ కావా ఒకే కలర్ అందరూ అడగద్దండి. ఒకవేళ అవైలబిలిటీ లేదు అంటే ఇంకో శారీ సెలెక్షన్ చేసుకోవడానికి కొద్దిగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే స్టాక్ అవైలబిలిటీ ఉంటే ఫస్ట్ మీకే ప్రొవైడ్ చేస్తాము. మీకన్నా ముందు చాటింగ్ చేసిన వాళ్ళు కూడా ఉంటారు ఫ్రెండ్స్. వాళ్ళు ఒకవేళ మీకు బిల్ పెట్టిన తర్వాత మీరు ఒక పది నిమిషాలు లేట్గా అమౌంట్ సెండ్ చేస్తే, ఈలోపు వేరే వాళ్ళు అమౌంట్ సెండ్ చేస్తే దానికి పాసిబిలిటీ లేకపోతే మనం చేయలేమండి. అందుకనే ఇంకో శారీ సెలెక్షన్ చేసుకోవడానికి కూడా మీరు ట్రై చేయండి. ఇదైతే మనకి స్కై బ్లూ కలర్ వస్తుంది ఫ్రెండ్స్.
ఇదిగోండి, ఇదైతే మనకి ఉల్లిపొట్టు కలర్ వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, అన్నీ కొత్త కలర్స్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. చక్కగా మీరు వీటిని లాంగ్ ఫ్రాక్గా యూజ్ చేసుకోవచ్చు, శారీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు, గాగ్రాస్ కానీ క్రాప్ టాప్స్ కానీ మల్టీపర్పస్ అండి. మీకు ఏ రకంగా కావాలన్నా వీటిని యూజ్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే చాలా షైనీగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. మార్కెట్లో మీకు మరెక్కడ ఇలాంటి కలెక్షన్స్ అయితే దొరకవు friends. Only two double nine, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఒక శారీ అయితే రెండు శారీస్ అయితే షిప్పింగ్ ఉంటుంది. త్రీ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నాము. బోటిక్ పర్పస్ యూజ్ చేసుకునే వాళ్ళు కూడా, బోటిక్ బోటిక్ బిజినెస్ చేసే వాళ్ళు కూడా ఈ కలెక్షన్లు చాలా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. పది చీరలు తీసుకుంటే సపరేట్గా మీకు రేట్ డిస్కౌంట్ ఉంటుంది ఫ్రెండ్స్. ముప్పై చీరలు తీసుకుంటే సపరేట్గా రేట్ డిస్కౌంట్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఇలా బల్క్గా బుక్ చేసుకోండి. బోటిక్ వాళ్ళు కానీ రీసేల్ చేసే వాళ్ళు కానీ. చాలా అంటే చాలా బాగున్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ క్రిస్మస్ ఆఫర్ సేల్లో ప్రొవైడ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి కలెక్షన్స్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. దయచేసి కాల్స్ అయితే చేయొద్దండి, వాట్సాప్ చాటింగ్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, మా వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చాటింగ్ చేయండి. వాట్సాప్లో అయితే మీకు రిప్లై ఇస్తాము. చాలామంది కొంతమంది అయితే స్టాక్ అడుగుతున్నారండి. బిల్ పెడుతున్నాము, బిల్ పెట్టిన తర్వాత ఒక పది నిమిషాలు పావు గంట తర్వాత అమౌంట్ సెండ్ చేస్తున్నారు. నేనైతే నేనైతే ఒకటే చెప్పదలుచుకున్నా ఫ్రెండ్స్, రియాలిటీ బయ్యర్స్ ఎవరైనా ఉంటే రియాలిటీ బయ్యర్స్ మాత్రమే చాటింగ్ చేయండి ప్లీజ్, దయచేసి. ఎందుకంటే మీకన్నా ముందు చాటింగ్ చేసే వాళ్ళు రియాలిటీ బయ్యర్ అంటే మీరు ఏదో చాటింగ్ చేశారనుకోండి, రియాలిటీ బయ్యర్స్కి అయితే ఇబ్బంది అవుతుంది. దానికోసం కావాల్సిన వాళ్ళు పక్కాగా కన్ఫామ్ ఆర్డర్ తీసుకునే వాళ్ళు మాత్రమే చాటింగ్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి కలర్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంటుందండి. మరెక్కడా మీకు ఇలాంటి కలెక్షన్స్ అయితే దొరకవు. ఇంత మంచి ఫ్యాబ్రిక్ ఇంత తక్కువ రేట్కి అయితే మీకు దొరకదండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. మొత్తం Sandy crape sarees అండి. ఎనిమిది వందలు తొమ్మిది వందల రూపాయలు గల saris only two double nine మాత్రమే. స్టాక్ లిమిట్గా లిమిటెడ్గా ఉంది ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వంద చీరలు ఎక్కడన్నా ఒకటి రెండు అరా చీరలు ఏదన్నా ప్రింట్ మిస్టేక్ వచ్చినా, ఎక్కడన్నా స్మాల్ డ్యామేజ్ వచ్చినా ఎటువంటి కంప్లైంట్స్ కానీ రిటర్న్ పాలసీలు కానీ ఉండవు ఫ్రెండ్స్. రీసేలర్స్ ఎవరైనా ఉంటే శుభ్రంగా పది చీరలు, ఇరవై చీరలు, ముప్పై చీరలు అలా బల్క్గా బుక్ చేసుకోండి. మీలాంటి మీలాంటి వాళ్ళ కోసం సపరేట్గా మనం కార్గో కూడా బుక్ చేస్తాము. కార్గో కంటే బస్ స్టాండ్కి బుక్ చేస్తాము. మీకు వన్ ఆర్ టూ డేస్లో పార్సిల్ కూడా చక్కగా రిసీవ్ అవుతుంది. చక్కగా మీరు సేల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని షేర్ చేయండి. ఎందుకంటే రెగ్యులర్గా మంచి కలెక్షన్స్ రీజనబుల్ ప్రైస్లో రెగ్యులర్గా మీకు అందిస్తూ ఉంటాము. మీరు చేసే లైక్స్, కామెంట్స్ మాకెంతో ఉత్సాహాన్ని ఇస్తాయి. మీరు చేసే లైక్స్ ఈ వీడియో ఇంకొద్దిగా గ్రోత్ అయ్యి మిగతా వాళ్ళకు కూడా రీచ్ అవ్వడానికి అయితే ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. కంపల్సరీ లైక్ చేయటం అయితే మర్చిపోవద్దు. Okay friends, bye bye, see you, see this next video.